అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం థర్డ్ లైన్ వర్క్స్ కంప్లీట్ అయ్యాక TENALI YARD ఎలా మారిందో చూపించాలని చాలామంది అడిగారు. సో ప్రజెంట్ నేను గుంటూరు సైడ్ నుండి టువర్డ్స్ తెనాలి అరైవ్ అవుతున్నాను. దానికి సంబంధించిన వీడియో ఇది. సో ట్రైన్స్ తిరుగుతున్నాయి. యాక్చువల్లీ ముందే తీయాలనుకున్న వీడియో, కాకపోతే కొన్ని కారణాల వల్ల టైం దొరకలేదు. పైగా వచ్చిన రోజేమో భారీ వర్షం, మళ్ళీ ఇంకా ఎప్పుడు రాగలనో తెలీదు. అందుకే ఈ వర్షంలోనే తీయాల్సి వచ్చింది. సో కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అది కాకుండా ట్రైన్ చాలా స్లోగా వెళ్తుంది, ప్లస్ డ్యూరేషన్ అనేది ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఆ ఉద్దేశంతో వీడియోని స్పీడప్ చేశాను. సో ప్రస్తుతం వర్క్స్ ఇప్పుడే అయింది కాబట్టి ట్రైన్స్ ఎక్కువ స్పీడ్ అయితే మెయింటైన్ చేయట్లేదు. కొద్దిగా ట్రాక్ స్టేబుల్ అవ్వాలి కదా, సో దాని తర్వాతే మనకి స్పీడ్స్ ఉంటుంది. సో ఆ విషయం కూడా మీరు గమనించాలి. సో ఆ వీడియోస్లో మీరు చూసుంటే TENALI YARD remodelling గురించి గుంటూరు జంక్షన్ నుండి వచ్చే అప్లైన్ అనేది ప్లాట్ఫామ్ నెంబర్ 5 వైపు, అలాగే పక్కన ఉన్న లైన్ ఏదైతే ఉందో ఇది లైన్ నెంబర్ 6, రోడ్ నెంబర్ 6 కూడా అంటారు. ఇది గుంటూరుకి వెళ్ళే వైపు డౌన్ మెయిన్ లైన్గా తీసుకోవచ్చు. మనకి ఫ్యూచర్లో ఇక్కడ ప్లాట్ఫామ్ నిర్మిస్తారు. ప్రస్తుతానికైతే వర్క్స్ ఏం జరగలేదు. ప్లాట్ఫామ్ బై ఇది వరకు కొంత కట్ చేశారు, సో అది చూపిద్దామని ఇటువైపు తిప్పాను. మరి సిఆర్ఎస్ ఇన్స్పెక్షన్ జరిగిందా అంటే ఇది వరకు ఎటువంటి అఫీషియల్ న్యూస్ అయితే లేదు. సో ఇదివరకు యాజ్ యూజువల్గా మనకి మెమో ట్రైన్స్ టువర్డ్స్ రేపల్లె ఏదైతే వెళ్తాయో ప్లాట్ఫామ్ నెంబర్ 2 and 1 మీద పార్క్ చేస్తారు. ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు. మీకు తెలిసిందే, ప్లాట్ఫామ్ నెంబర్ 2 లైన్ ఏదైతే ఉందో ఇదే థర్డ్ మెయిన్ లైన్ కిందగా మారిపోయింది. ప్రస్తుతానికైతే టువర్డ్స్ రేపల్లె వైపు వెళ్తున్నప్పుడు ట్రైన్ ఈ ప్లాట్ఫామ్ గుండగానే స్టార్ట్ అయింది, దాని మీదగానే వెళ్తుంది. మరి విజయవాడ సైడ్ నుంచి వచ్చే ట్రైన్స్ పరిస్థితి ఏంటంటే ప్రస్తుతానికి ట్రైన్స్ ఏవి థర్డ్ లైన్ మీద తిరగలేదు. ఎందుకంటే మనకి ఇప్పటి వరకు సిఆర్ఎస్ జరిగినట్టు ఎక్కడా ఒక నోటీసు ప్లస్ ఇన్స్పెక్షన్ అయినట్టు ఎక్కడా ఒక పబ్లిక్ పోస్ట్ రాలేదు అఫీషియల్గా.
సో అవ్వలేదనే అనుకుందాం. ప్రాబబ్లీ జస్ట్ తెనాలి నుంచి ఈ రేపల్లె వెళ్ళే లైన్కి మాత్రమే ఇన్స్పెక్షన్ జరిగి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. సో టువర్డ్స్ రేపల్లె వైపు వెళ్ళేటప్పుడు తీసిన వీడియో ఇది కూడా కొద్దిగా స్పీడప్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ట్రాక్ రీసెంట్గానే పరిచారు కదా, సో స్టెబిలిటీ రావడానికి టైం పడుతుంది. సేఫ్టీని ఉద్దేశించి స్లో మూమెంటే ఉంది. ఈ వీడియో క్లిప్ కూడా నేను స్పీడప్ అయితే చేశాను. తెనాలి నుండి వచ్చే ప్లాట్ఫామ్ నెంబర్ 1 లైన్ ఏదైతే ఉందో ఇది నేరుగా టువర్డ్స్ రేపల్లె వెళ్తుంది, కానీ దీన్ని మెయిన్ లైన్ కిందగా మార్చలేదు. మేబీ సేఫ్టీ రీజన్స్ ఉద్దేశం ఉండొచ్చేమో, కానీ అలా అయితే మెయిన్ లైన్ కిందకైతే మార్చలేదు. ప్రస్తుతం ఉన్న సెకండ్ ప్లాట్ఫామ్ లైన్ అనేది మెయిన్ లైన్, అది థర్డ్ మెయిన్ లైన్. సో ఇక్కడ మనకి టువర్డ్స్ రేపల్లె వైపు వెళ్ళడానికి ఇలా పాయింట్ కనెక్షన్ ఇచ్చారు. అండ్ ఇటువైపు టువర్డ్స్ ఒంగోలు వైపు వెళ్ళే థర్డ్ లైన్. ఈ లారీ అప్పటి నుంచి ఇలాగే ఉంది. సో అప్పుడు చెప్పాను కదా, ఇక్కడ సేఫ్టీని ఉద్దేశించి ఇట్లా చిన్న సైడింగ్ ఇచ్చారని, ఇదే అది. అండ్ విజయవాడ సైడ్ నుంచి అయితే నాకు తెలిసి ట్రైన్స్కి ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు. వన్స్ సిఆర్ఎస్ అయిపోయాక ఇంకా అది కూడా చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thank you for watching.